TV7 వార్తలకి స్వాగతం. గన్నవరం నియోజకవర్గంలోని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాలలో ప్రజా సమస్యలను తెలుసుకుంటూ పరిష్కార దిశగా గన్నవరం ఎస్ఎం కన్వెన్షన్ హాల్ నందు వేదిక ఏర్పాటు చేశారు. గ్రీవెన్స్ ప్రజా సమస్యలు తెలుపు వేదికకు మూడు మండలాల నుండి భారీగా సమస్యలు తెలపడానికి వచ్చిన ప్రజలు ప్రతి మండలానికి స్టాల్ను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను అర్జీ రూపంలో తీసుకుని సమస్యలను త్వరితగతిన పరిష్కరించే ఏర్పాటు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు హాజరైన కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, గుడివాడ ఆర్డీఓ పద్మావతి, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తీర్చడానికి జిల్లా యంత్రాంగాన్ని, అధికారులను ఏర్పాటు చేశాం. ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఈ వేదిక ఏర్పాటు చేయడమైనది. గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. నియోజకవర్గంలో 15,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను. ఇప్పటి వరకు నియోజకవర్గంలో పనిచేసిన ఎమ్మెల్యేల కన్నా మెరుగ్గా పనిచేస్తాను. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజా దర్బార్ ఎవరూ ఏర్పాటు చేయలేదు. అధికారులతో కలిసి సమిష్టిగా పనిచేసే ప్రతి గ్రామంలో ప్రజల సమస్యలు తెలుసుకుని సమస్యలు తీర్చడానికి కృషి చేస్తాను. నేను ఇచ్చిన ఆరు హామీలను బ్రహ్మలింగయ్య చెరువును రిజర్వాయర్గా తీర్చిదిద్దుతాను. పాలకులు పనికిమాలిన వాళ్ళు అయితే ప్రభుత్వ వ్యయం ఎంత నష్టం జరుగుతుంది అనేది గత వైసీపీ ప్రభుత్వాన్ని చూశాము. వైసీపీ ప్రభుత్వం why not 175 అంటే తెలుగుదేశం పార్టీకి 175 ఎందుకు రాదు, ట్రై చేయండి అని అర్థమైంది. అందుకే మాకు ఈ విజయం వచ్చింది. మేము ప్రభుత్వాన్ని పారదర్శకంగా నడిపించి ప్రజలకు సుపరిపాలన అందిస్తాము. నేను గత ఎలక్షన్స్ ముందే చెప్పా, పరిశ్రమలు రావాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి అన్నా, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అన్నా, పడిపోయిన ఆస్తులకు విలువలు పెరగాలి అన్నా చంద్రబాబు అధికారంలోనే సాధ్యమవుతుంది అని. ఇప్పటికే మల్లవల్లి ఇండస్ట్రీలో అశోక్ లేలాండ్ కంపెనీ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. గన్నవరం నియోజకవర్గం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానన్నారు.
శాసనసభ్యులు, గెలిచిన శాసనసభ్యులు ఇక్కడే ఉన్న పరిస్థితి. ఈ గన్నవరంలో కానీ విజయవాడలో కానీ ఇక్కడే ఉన్న పరిస్థితి. వాళ్ళందరికన్నా మిన్నగా పనిచేద్దామని నేను భావిస్తున్నాను. అది కాలం నిర్ణయిస్తుంది, 5 సంవత్సరాలు పనితీరు అనేది. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని ఏపీలో పారిశ్రామికంగా నెంబర్ 1 కారిడార్గా తీర్చిదిద్దుతాం.